నిన్న చూస్తే కనుక అక్కడ ఏదైతే వైజాగ్లో యోగా జరిగిందో చూస్తే నారా లోకేష్కి బాగా మైలేజ్ ఇచ్చినట్టుండి పవన్ కళ్యాణ్కి తక్కువ మైలేజ్ వచ్చినట్టు ఉన్నట్టు అనిపిస్తూ ఉంది కదా సార్. ఆయన ముందున్నాడు, ఈయన వెనకాల ఉన్నాడు, అది ఏంటిది? అంటే బీజేపీ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది లోకేష్కి ఒక అడుగు ముందేయటానికి, ఒక పదవి పెంచడానికి అన్నట్టు టాక్ కదా సార్.
నేను ఉద్ధవ్ థాకరేని కూడా ఇలాగే చాలా ఊహించుకున్నాను. తర్వాత ఏమైందో మేము చూసాం. ఇవన్నీ సార్ ఒకటి చెప్తా, పవన్ కళ్యాణ్ని దొడ్లో ఆవును కట్టినట్టు కట్టేశారు. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇలా పుతిలి ఆట ఆడుతున్నారు. ఒకటి చంద్రబాబు గారు, ఒకటి పురంధేశ్వరి, ఒకటేమో nara lokesh, ఒకటేమో pawan kalyan, ఐదోది నరేంద్ర మోడీ వీటో పవర్తో ఆడిస్తున్నాడు. వీళ్ళు ఎవడి తాడు కదిపితే వాళ్ళే మాట్లాడుతున్నారు, వాళ్ళే ఆడుతున్నారు. pawan kalyan సీట్ ఎప్పుడు సిరిగిపోయి వెనకాల బీజేపీ వెనకాతలే ఉంది. వీళ్ళు తమిళనాడు వెళ్ళి తెలుగు ఓట్లు ఏమున్నాయి అక్కడ దండుకుంటారా, ఢిల్లీ వెళ్ళి అక్కడ తెలుగు ఓట్లు ఏమున్నాయి దండుకుంటారా, మహారాష్ట్ర వెళ్ళి తెలుగు ఓట్లు ఏమున్నాయి దండుకుంటారా, అదే టాస్క్ ఉంది. ఎందుకంటే నీతి ఏం కాదన్న విషయం వాళ్ళకి బాగా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి కానీ pawan kalyan గారి జనసేన పార్టీ కానీ తెలుగుదేశం దిక్కు. తెలుగుదేశం లేకపోతే వాళ్ళు ఒక్కడుకు కూడా ముందుకెళ్ళారు. అన్నప్రసన్న రోజునే ఏదైతే ఉగ్గుపాలు పోస్తారో అవే ఉగ్గుపాలు తాగి ఈ రోజుకి కూడా ఉన్నారు. తెలుగుదేశంతో ప్రస్థానం స్టార్ట్ అయిన బీజేపీ పార్టీకి ఈ రోజుకి కూడా ఉగ్గుపాలు తాగే స్థితిలోనే ఉంది. ఈయనకు ఉగ్గుపాలు పడదామన్నా సరే తల్లిపాలు తాగే పరిస్థితిలోనే pawan kalyan కూడా ఉన్నాడు. ఎందుకంటే అతనికి స్వతంత్ర ప్రతిపత్తి లేదు. కొంగు పట్టుకున్న అమ్మసాటి వెనకాతల పిల్లలు ఎలా తిరుగుతారో అలాగే ఒక పార్టీ ఆచరణతోనే ఆ పార్టీ గతి అన్నది ప్రూవ్ చేసుకున్నాడు మొన్న 21 స్థానాలు గెలిచి. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఇండివిజువల్ ఎబిలిటీ, క్యాపబిలిటీ, కాంపిటెన్సీ అనేది రీడ్ చేసి ఎతనితో ఇది కాదు అన్నప్పుడు తమిళనాడు ఈ టాస్క్ ఇస్తున్నాను, వెళ్ళి అక్కడ పని చేసుకో. ఇక్కడ సార్ అంటే ఏం ఉపయోగం ఉంటుంది? ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి అంటే కేంద్ర ప్రభుత్వం మీద బోల్డ్ అంత ప్రెషర్ పెట్టి బోల్డ్ అంత ఇది తీసుకుని రావాలి డబ్బులు ఎవరు.
ఫండ్స్.
నేను ఈసారి స్ట్రాటజికల్ గతంలో పంచాయతీరాజ్ శాఖలో ఈ పటాపట అవార్డులు, రివార్డులు, 4 పడుగులు పెట్టిన లోకేష్ గారు గవర్నర్ గమనిస్తే ఆయన పక్క తీసి ఈయనకి పెట్టారు. కానీ ఇక్కడ హైడెంటికల్గా లాస్ట్ టైం చెప్పినట్టు విద్యాశాఖ మంత్రికి హోంశాఖ మంత్రి అపాయింట్మెంట్ ఇస్తాడు. ఇదే పంచాయతీరాజ్ శాఖ మంత్రికి ఢిల్లీ ప్రయాణాలు ఉండవు, పక్క రాష్ట్రాల్లో ఎన్నికలు ఉంటే వీళ్ళు క్యాంపెయిన్లు చేసుకుని రమ్మంటున్నారు. ఎందుకు వెళ్తే శాఖ పరంగా 10 రూపాయలు డబ్బులు తీసుకురావాలి. ఎందుకంటే ఇక్కడ దుమ్మెత్తి పోసేస్తారు కదా, pawan kalyan ఢిల్లీ వెళ్ళాడు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఏమయ్యాయి ఇవన్నీ మాట్లాడతారు కదా. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారం ఇక్కడ జరుగుతున్నవన్నీ ఆయనకి తెలుసు, తీసుకుని రావాలి కదా డబ్బులు, ఎందుకు తేటలేదని అడుగుతారు. కాబట్టి ఎలక్షన్ క్యాంపెయిన్లు తిప్పుతున్నారు. సినిమా యాక్టర్ కాబట్టి నాకు వేషధారణ బాగుంటుంది కాబట్టి సనాతన ధర్మం వేషం వేసి 4 రోజులు అడవాడి చేశారు. ఇదే సనాతన ధర్మం 4 రోజులు అడవాడు కాక నిజమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహాచలంలో ఘటనకి సనాతన ధర్మ పరిరక్షకుడిగా పరిగెట్టాలి. మెట్లు కొడుతారో లేకపోతే అక్కడ తలనీలాలు అర్పిస్తారో లేదంటే ఏం చేస్తారో అవి చెయ్యాలి. చేశారా? ఆయన వాహనం పేరే వారాహి అని పెట్టుకుని మొత్తం ఎలక్షన్ క్యాంపెయినింగ్ అంతా చేశాడు. అదే తిరుపతిలో వారాహి అమ్మవారి టెంపులే కూలగొడితే పల్లెత్తు మాట మాట్లాడలే, సనాతన ధర్మ పరిరక్షకుడిగా పర్యవేక్షణ కూడా చేయలే, కనీసం వెళ్ళి కలలే. చూడండి పార్థసారథి గారు మొన్న ఒక ఎస్సీ సర్పంచ్ని స్టేజ్ ఎక్కడా కూడా కింద నిలబడి మాట్లాడు, ఈయన గతం వేస్తున్నారంటే ఇది బీజేపీ ఒరిజినల్ అడాప్టబిలిటీ. ఇది తనకి ఉంది అని దానికి ప్రూవ్ చేయడానికి పీఠాపురంలో నగర బహిష్కరణలు వెలివేసేస్తుంటే కూడా ఈయన అక్కడికి వెళ్ళలే, కనీసం ఈ రోజుకి ప్రతిస్పందించలే. అంటే task which was given by BJP Narendra Modi గారు ఆ కదలిక తోలుబొమ్మలు అట్లా ఈ తాడు ఇలా కదిలితే అలాగే కదులుతుంది. ఎల్లు తమిళనాడు ఎల్లు, తెలుగు ఓట్లు దండుకో వెళ్తాడు. pawan kalyan గారు మదురై పర్యటన, తమిళనాడు పర్యటన. ఇది జాతీయ పార్టీ కూడా కాదు, ప్రాంతీయ పార్టీ అంతకన్నా కాదు, ప్రాంతీయ పార్టీకి ఉప పార్టీ అదే జనసేన పార్టీ. ఎందుకు చెప్తున్నానంటే న్యాయంగా ప్రాంతీయ పార్టీ అంటేనే స్టేట్లో ఉన్న 3 మూలలో 4 మూలకి పరిమితం అవుతుంది. వీళ్ళ స్థాయి ఇదే అనుకుంటాం. ఇక్కడ జాతీయ పార్టీల ముందు ఇక్కడ మన ప్రాంతాలు ఏంటి? రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు. ఇందులో ఉభయ గోదావరి జిల్లాల్లో కాస్త ఒక వంతు 3 వంతులు దగ్గర దగ్గర ఈ రెండు ప్రాంతాల్లో, ఏదో ఉత్తరాంధ్ర ఇందులో రాయలసీమలో ప్రజెన్సే లేదు. ఇతను ప్రాంతీయ పార్టీకే ఉప ప్రాంతానికి సంబంధించిన ప్రాంత పార్టీగా ఆవిష్కరించబడినాడు. అంటే బీజేపీ వాళ్ళు వీళ్ళని ఎంత కంట్రోల్ చేస్తారు? అందుకనే ఇచ్చిన టాస్క్ ప్రకారం నీతో ఇక్కడ ఉద్ధరించి ఊళ్ళేది ఒరిగేది కూడా ఏమీ కనబట్టలే. విధాన పరంగాను కార్యాచరణ పరంగా 4 ఓట్లకి క్యాంపెయిన్కి వాడుకుంటాం. ఢిల్లీ ఎలక్షన్ వాడారు, మహారాష్ట్ర వాడారు, తమిళనాడు వాడతారు, అంతే.
ఇప్పుడు తమిళనాడు.